హాయ్ అండి, నమస్తే. Welcome to Netitharam maguva channel. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మరి నేను ఎలా ఉన్నాను అంటే, నేనైతే ఈ 10 daysలో అస్సలు బాగాలేనండి. నిజంగా ఈ 10 daysలో ఎన్ని చికాకులు, ఎన్ని తలనొప్పులు, ఎన్ని ప్రాబ్లమ్స్, ఎన్ని హ్యాపీనెస్లు అన్నీ ఉన్నాయి. సో నిజం చెప్పాలంటే ఈ 1 వీక్ అయితే నాకు అసలు నచ్చని రోజులే అయినాయి. అసలు ఎందుకు నేను ఈ వీడియోలు పెట్టట్లేదని కామెంట్ కూడా చేస్తున్నారు. వాళ్ళందరికీ thanks అండి. నా గురించి కూడా వీడియోస్ చేయట్లేదు ఎందుకు అని కూడా అడిగే వాళ్ళు ఉన్నారు అంటే, సో కొంచెం హ్యాపీగా అనిపించింది. ఎందుకు అసలు ఎందుకు నాకు ఇంత బాధాకరమైన రోజులు ఉన్నాయి, దీంట్లో హ్యాపీ రోజులు కూడా ఉన్నాయి. సో నేను లాస్ట్ వీడియోలో పెట్టినప్పుడు చెప్పిన, నేను 1 వీక్ 10 days నేనైతే డైటింగ్ చేయనండి, బ్రేక్ ఇస్తున్నా, ఫంక్షన్స్ ఉన్నాయని. సో అది కూడా ఒక రీజను. సో అదే కాకుండా ఇంకా ఏంటి ఉన్నాయంటే, ఫస్ట్ అయితే గుడ్ చెప్తాను. సో హ్యాపీగా ఫీల్ అయ్యేది ఏంటి అంటే, నా ఓన్గా నేను ఒక ల్యాబ్ అయితే పెట్టినా అండి. అంటే నేను హాస్పిటల్లో జాబ్ చేస్తాను అందరికీ తెలుసు, కానీ ఇంకొక ల్యాబ్ కూడా పెట్టినాను. సో అది ఒకటి. అంటే సంతోషకరమైన విషయం ఏంటి అంటే నేను ల్యాబ్ పెట్టడం. ఇక బాధాకరమైన విషయాలు చెప్పాలా, ఈ 10 daysలో అంటే చాలా బాధాకరంగానే గడిచింది. ఒకటి ఏంటి అంటే ఈ అహ్మదాబాద్ సంఘటన, ఫ్లైట్ సంఘటన ఒకటి. అదైతే ఎంత బాధ కలిగిందంటే నాకు, జీవితం ఏంది, ఎప్పుడు పోతామో తెలియదు, ఈ డైటింగ్ ఏంది, చక్కగా 3 పూటలు తినేద్దాం అని చక్కగా తిన్నా, బాధతో తిన్నా అండి. అదే కాకుండా ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే, 1 వీక్ అండి నాకు జస్ట్ ఇట్లా వంగంగానే నడుము పట్టేసింది. పట్టి స్ట్రేట్గా రావడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. అంటే నాకు రావడానికి కూడా రాలేదంటే, పట్టేస్తే అంత ప్రాబ్లం ఉంటుందని తెలియదండి, ఎప్పుడు పట్టలేదు కాబట్టి. పట్టేసి అది ఎంత నన్ను సతాయించిందంటే, మా హాస్పిటల్కి పోయి నేను ఇంజెక్షన్ చేయించుకుందామంటే నడవడానికి కూడా రాలేదు నాకు, అడిగేయడానికి రాలేదు. ఇంకా నాతో పాటు జాబ్ సిస్టర్ ఇంటికి వచ్చి 3 days injection వేసిందండి. ఇంకా టాబ్లెట్స్ వాడు ఇంజెక్షన్ చేసుకోవడమే కానీ ఎక్కువ పని కూడా చేయలేకపోయినా, కదిలితే నొప్పి. సో ఎంత సివియర్గా అంటే అసలు ఏ నొప్పి ఉండదచ్చు, పట్టుకుంటే అంత ప్రాబ్లం ఉంటుందా అనిపించింది. సో 3 days చాలా ఉండే. సో 3 days తర్వాత కొద్దిగా కొద్దిగా తగ్గింది. ఇప్పటికి పెయిన్ ఉంది కానీ అంత కాదు, పెయిన్ అనేది తెలుస్తుంది, అక్కడ పెయిన్ ఉంది. కానీ ఇది పట్టేసినప్పుడు ఎట్లా ఉంటుంది అంటే, ఇట్లా చెయ్యి కనీసం ఫోన్ తీసుకుందామంటే ఇట్లా ఫోన్ కూడా తీయడానికి రాలేదండి, చేతులు కాళ్ళు అది ఏది. సో అంత ఘోరం, చాలా బాధపడ్డానండి. ఎందుకంటే అక్కడ ల్యాబ్ ఓపెన్ చేద్దామని షట్టర్ తీసుకున్నా, అక్కడ వర్క్ జరుగుతుంది, అటు వెళ్ళలేని పరిస్థితి, డ్యూటీకి వెళ్ళలేను, ఇంట్లో పని చేయలేను, ఏం పని చేయడానికి కూడా అసలు లేవడానికే రావట్లేదు, కూర్చుందామన్నా కూడా నాకు పట్టేసిన దగ్గర ఇట్లా ప్రాణం పోయినట్టు అనిపించింది. సో అది ఒకటి. ఫంక్షన్స్ అయిపోయిన తర్వాత నేను నడుము పట్టేసింది కాబట్టి ఫంక్షన్లకైతే మంచిగా పోయినా హ్యాపీగా.
ఇంకేంది ల్యాబ్ అయితే ఇప్పుడైతే ప్రజెంట్ ఓపెన్ అయిపోయింది ల్యాబ్. ఇప్పుడు నా నడుము నొప్పి తగ్గిపోయింది, ఇప్పుడైతే హ్యాపీ. ఇంకా ఈ డైటింగ్ అంటారా, నేనైతే ఈ 71 kgs నుంచి 59 అనుకోండి, 59 60 వరకు వచ్చేసిన. ఇంకా మా వాళ్ళు అయితే చాలా అంటారు, ఎందుకంటే ఈ బ్లౌజులు అయితే నాకు 71 kgs ఉన్నప్పుడు కరెక్ట్గా వచ్చేవి. ఇప్పుడు 10 to 12 kgs తగ్గేసరికి బ్లౌజులు అయితే ఇవి లూజ్ అయిపోయినాయి. అప్పుడు రాని బ్లౌజులు అయితే ఇప్పుడు వస్తున్నాయి, అప్పుడు రానివన్నీ ఇప్పుడు వస్తున్నాయి, అప్పుడు కరెక్ట్ ఉన్నవన్నీ ఇప్పుడు లూజ్ అయిపోయినాయి. ఇంకా చాలు అంటున్నారు కానీ నాకైతే ఇంకొక 8-9 kgs తగ్గాలని ఉంది. కానీ స్లోగా తగ్గుతా, తొందరగా లేదు. ఎందుకంటే ఇప్పుడు నాకైతే ఓకే అండి, అన్ని బ్లౌజులు ఇంచుమించు వస్తున్నాయి కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. కానీ ఇంకా 8-9 kgs తగ్గుతాను. అది డైటింగ్ ఎట్లా చేస్తానో తినకుండా మటుకు అసలు చేయనండి, తింటూనే చేస్తాను, తింటూనే నేను స్లోగా తగ్గుతాను అండి. నాకు అంతగా ఫాస్ట్గా తగ్గాల్సినంత అవసరం లేదు కాబట్టి నేను తింటూనే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను. మీలో ఎవరు ఇంకా డైటింగ్ చేయాలనుకుంటున్నారు, మీరు ఎట్లా ఎంత వారానికి ఎన్ని కేజీలు తగ్గాలనుకుంటున్నారో అది చెప్పండి. వాటి మీద వీడియోస్ అయితే చేస్తాను అండి. వారంలో మీరు ఎన్ని కేజీలు తగ్గాలనుకుంటారో చెప్తే దానికి మీకు ఎట్లా ఏ డైటింగ్ చేస్తే మీకు కరెక్ట్గా ఉంటుందో చెప్తాను. తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి కామెంట్ చేస్తేనే కదా, కామెంట్స్ మీదనే నేను వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను, లేదంటే ఇట్లాంటి వ్లాగ్స్ పెడుతూ ఉంటాను అంతే. ఇంకా నేను డైటింగ్ చేసిన మళ్ళీ నేనెంత తగ్గినా అన్నది కూడా చూపిస్తాను కదా. సో నా డైటింగ్ ఇప్పుడైతే ఇంకా నేను మార్నింగ్ పరుగు పరుగు, ఇంతకుముందు అయితే 10 o'clock వెళ్ళేదాన్ని, ఇప్పుడు అట్లా కాదు, నేను మార్నింగ్ 7కే వెళ్ళాలి. ఇంకా నా బ్రేక్ఫాస్ట్ కూడా అక్కడే వెళ్ళి చేయాల్సి వస్తుంది. సో అంత టైం అయితే ఉండదు కదా ఇంట్లో మనకి. వర్కింగ్ ఉమెన్స్కి ఎట్లుంటుందండి, మార్నింగ్ ఉరుకులు పరుగులే, దానికి తోడు 7 o'clock ఎట్లుంటుంది, 7 o'clock అంటే చాలా కష్టంగా ఉంటుందండి ఎవరికైనా. అదన్నట్టు అంతే ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలి, మీరు ఇంకా ఏం చూడాలనుకుంటున్నారు, మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ముఖ్యంగా నేను మెడికల్ ఫీల్డ్లో ఉన్నా కాబట్టి మీకు ఏదైనా బ్లడ్ టెస్ట్లు అంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి అట్లాంటివి కూడా అడగొచ్చు. సో మీకు ఏదైనా ఎంత రీడింగ్ వచ్చింది, దానికి ఇది నార్మల్ ఎంత, ఇది ఉంటే అబ్నార్మల్ అవి కూడా అడగొచ్చు. లేదంటే డైటింగ్ వీడియోస్ ఏవైనా అడగండి. మీకు డౌట్ ఉండి దేని మీద వీడియో కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే దాని మీద వీడియోస్ చేస్తాను. సో లేట్గా అయినా తప్పకుండా రిప్లై ఇస్తానండి, వీడియోస్ చేస్తాను కాబట్టి తప్పకుండా కామెంట్ చేయండి. అట్లాగే వీడియో చూస్తే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్ మరి.